Hi friends, welcome to Public News nine. Manu Bhaker ప్రస్తుతం భారతదేశ వ్యాప్తంగా ఒక ఓవర్ నైట్ సెలబ్రిటీ అయినటువంటి పరిస్థితి. ఎవరి మను భాకర్? ఒలంపిక్స్లో భారతదేశానికి ప్రాతినిధ్యం వహిస్తూ టెన్ మీటర్స్ ఎయిర్ పిస్టల్ విభాగంలో రెండు పతకాలు సాధించినటువంటి క్రీడాకారిణి. ఒలంపిక్స్లో మొదటి మెడల్ని, రెండో మెడల్ని కూడా అందించినటువంటి అద్భుతమైన క్రీడాకారిణి మను భాకర్. అయితే విజయం సాధించాలంటే ఏం కావాలి అన్నటువంటి విషయాన్ని ఒకే ఒక్క వాక్యంతో అద్భుతంగా చెప్పగలిగింది. అందుకే పెద్దలు అంటారు, your mindset determines your destination అని. అంటే జీవితంలో మన గమ్యాన్ని నిర్దేశించేది మన మానసిక పరిస్థితి, అదే మైండ్ సెట్ని. మైండ్ సెట్ ఏ విధంగా తన జీవితాన్ని మార్చగలిగిందో, ఏ విధంగా విజయానికి దగ్గర చేర్చగలిగిందో మను భాకర్ అద్భుతంగా వివరించారు. రెండు వేల ఇరవై మూడులో తాను పూర్తిగా ఈ షూటింగ్ నుంచి బయటకు వచ్చేద్దాం అనుకున్న క్షణంలో తన కోచ్తో మాట్లాడింది. తను ఏమన్నారు, నేను విదేశాలకు వెళ్ళిపోతాను, ఇంకా మరి దీంట్లో ఉండను అని అన్నటువంటి మాట అనగాన ఆయన చెప్పినటువంటి మాట, ఏదైతే నువ్వు అనుకున్నావో ఖచ్చితంగా దానికోసం కట్టుబడి ఉండు, పతకం వచ్చినా రాకపోయినా నీ ప్రయత్నం మానకు అన్నటువంటి ఒక్క చెప్పినటువంటి ఒక స్టేట్మెంట్ ఒక్కసారి ఆవిడ్ని పునరాలోచనలోకి పడేసింది. వెంటనే ఇంకొక ఇంకొక ప్రశ్న వేసింది ఆవిడ కోచ్కి, నా పొజిషన్లో మీరుంటే ఏం చేస్తారు? నీ పొజిషన్లో నేను కనుక ఉంటే విజయం సాధిస్తానో లేదో తెలియదు, కానీ ఖచ్చితంగా నేను చేసే పని మీద శ్రద్ధ పెడతాను, ఆ పని విజయవంతంగా సాగించడానికి, విజయం సాధించడానికి చివరి వరకు ప్రయత్నం చేస్తూనే ఉంటాను, ఇదే నేను చేసే ప్రయత్నం, ఇంకే విషయం ఆలోచించను. అంటే మైండ్ సెట్ అంటే ఒక కార్యం మీద ఒక కార్యాన్ని తలపెట్టినప్పుడు విజయవంతంగా ఒక కార్యాన్ని నిర్వహించాలి అంటే గెలుస్తామా ఓడిపోతామా కాదు, కేవలం మనం చేసే పని మీద దృష్టి పెడితే గెలుపోటములతో సంబంధం లేకుండా విజయం వరిస్తుంది అన్నటువంటి విషయాన్ని ఆయన చాలా చక్కగా చెప్పారు. ఆయన చెప్పినటువంటి ఆ రెండు మాటలు తనలో విజయం వై విజయంపై కాంక్షను పెంచాయని, ఖచ్చితంగా దేశాన్ని వదిలి విదేశాలకు వెళ్ళిపోవాలన్నటువంటి ఆలోచన విరమింపజేశాయని చెప్పి మను భాకర్ రెండో పతకం గెలిచిన తర్వాత చెప్పినటువంటి పరిస్థితి. ముందు సింగిల్స్లో టెన్ మీటర్స్ ఎయిర్ పిస్టల్ వింగ్లో బ్రోంజ్ మెడల్ సాధించింది. అదేవిధంగా మిక్స్డ్ డబుల్స్లో సర్బ్జోత్ సింగ్ ఆయనతో కలిసి మళ్ళీ బ్రోంజ్ మెడల్ సాధించింది. ఇప్పుడు ఆవిడ చెప్పినటువంటి మాటలు ఎవరైతే విజయం సాధించాలనుకుంటున్నారో భారతదేశానికి సంబంధించిన యువతకి ఒక ఖచ్చితంగా ఒక మేలుకొలుపు. మీరున్న రంగం ఏదైనా కావచ్చు, మీరు కొనసాగిస్తున్నటువంటి ప్రయాణం ఏ రంగంలోనైనా ఉండొచ్చు, మీరు అనుకున్నటువంటి గోల్స్, లక్ష్యాలు ఏ రంగానికైనా చెందినవి కావచ్చు, కానీ మీ మైండ్ సెట్ మాత్రమే మీ లక్ష్యానికి దగ్గర చేస్తుంది, మీ గమ్యానికి చేరుస్తుంది, మీ ఆలోచనలకు కార్యరూపంతో పాటు నిజరూపాన్ని కూడా ఇస్తుంది అన్నటువంటి విషయాన్ని అద్భుతంగా చెప్పగలిగింది మను భాకర్. మను భాకర్ ఇప్పుడు రెండు మెడల్స్, పంతొమ్మిది వందల సంవత్సరం తర్వాత ఒకే ఈవెంట్లో రెండు మెడల్స్ సాధించినటువంటి మొట్టమొదటి క్రీడాకారిణి కేవలం భారతదేశానికి సంబంధించినంత వరకు మహిళా క్రీడాకారిణి మను భాకర్ మాత్రమే. ఆవిడ ఆ విధంగానే ఇప్పుడు ఒక ఇన్స్పిరేషన్ కాదు, తన గెలుపు వెనుకున్నటువంటి మానసిక పరిస్థితి ఎలా ఉండిందో, ఎలా ఉండాలో కూడా అన్న విషయాలను యువతకు చెప్పడానికి ఆవిడ ఒక ఇన్స్పిరేషన్.